హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha iQ. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు ఉన్న వారికి ముఖ్య గమనిక. అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నారు. రేషన్ కార్డులో పేర్లు ఉన్నవారు ekyc చేయించుకునేందుకు గడువును పెంచారు. ఈ మేరకు పలు జిల్లాల్లో అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. బియ్యం కార్డు ఉన్నవాళ్లు ekyc చేయించుకోవడానికి ఏప్రిల్ 30 వరకు గడువు పెంచారు. ముందు ఇది మార్చి 31తోనే అయిపోతుంది అన్నారు. కానీ ఇంకా చాలామంది ekyc చేయించుకోలేదు. అలాగే చాలామందికి కొన్ని సందేహాలు కూడా ఉన్నాయి. అలాగే పిల్లలకు పరీక్షలు ఉండడంతో వాళ్ళు అందుబాటులో లేరు. అందుకే గడువును పెంచాల్సి వచ్చింది. కేంద్రం, సుప్రీంకోర్టు రేషన్ తీసుకునే వాళ్ళు ekyc చేయించుకోవాలని ఆదేశించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఎవరెవరు ekyc చేయించుకోవాలో అధికారులు డీలర్లకు, సచివాలయ సిబ్బందికి లిస్ట్ పంపించారు. ప్రతి సచివాలయం పరిధిలో కార్డు ఉన్న వాళ్ళు వివరాలు చూస్తున్నారు. రేషన్ షాప్ పరిధిలో ఉన్న వాళ్లను వేరే దుకాణానికి మార్చుతున్నారు. కానీ చాలామంది వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయారు. ఫోన్ నెంబర్లు కూడా లేవు. దీంతో ekyc పూర్తి కాలేదు. బియ్యం కార్డులో పేర్లున్న వాళ్ళంతా ekyc చేయించుకోవాలని అధికారులు సూచించారు. అందుకే కార్డు ఉన్న వాళ్ళు పిల్లలను తీసుకొని డీలర్ల దగ్గరకు, సచివాలయంకు వెళ్తున్నారు. 5 ఏళ్లలోపు పిల్లలకు తల్లిదండ్రుల వేలిముద్రతో ఆధార్ నెంబర్ ఇచ్చారు. కానీ చాలామంది 5 ఏళ్ల తర్వాత పిల్లల వేలిముద్రలు మార్చలేదు. ఇప్పుడు వాళ్ళు ఆధార్ కేంద్రాలకు వెళ్లాల్సి వస్తుంది. అక్కడ వేలిముద్రలు అప్డేట్ చేశాక ఈఫోస్ లేదా సచివాలయంలో బియ్యం కార్డులో ekyc చేయించుకోవచ్చు. చాలామంది కార్డు ఉన్న వాళ్లకు ఎవరు ekyc చేయించుకోవాలో తెలియడం లేదు. గత ప్రభుత్వంలో మ్యాపింగ్ సరిగ్గా చేయలేదనే విమర్శలు ఉన్నాయి. ఏప్రిల్ 1 నుంచి ఎండియూల ద్వారా రేషన్ సరుకుల పంపిణీ చేస్తారు. అప్పుడు కార్డు ఉన్న వాళ్ళు ఈఫోస్ యంత్రంలో వేలిముద్ర వేస్తారు. ఆ సమయంలో ఎవరు ekyc చేసుకోవాలో చెప్తే వాళ్ళు వెంటనే చేసుకునే అవకాశం ఉంది. దీనివల్ల అందరూ ekyc చేసుకునే అవకాశం కూడా ఉంటుందంటున్నారు. సో చూసారు కదా వ్యూవర్స్, ఈ యొక్క రేషన్ కార్డు అనేది ekyc చేసుకోవడానికి ఏప్రిల్ 30 వరకు అయితే మనకు గడువునైతే పెంచడం జరిగింది. మరి ఈ యొక్క గడువు పెంచడంపై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha iQ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.